Bsnnotation ఛానల్లో ఈ వీడియోలో BavaBavamaridhi movie నుండి గజ్జె ఘల్లుమన్నదో గుండె జల్లు మన్నదో ఈ సాంగ్కి స్వరములు. అలాగే ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సాంగ్ కామెంట్ రూపంలో అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. ముందుగా పల్లవికి ముందు బిట్టు, బిట్టుకి స్వరములు, బిట్టుకి స్వరములు సపమని పసనిరి ట్విల్స్ మీద అలా బిట్టు వస్తుంది. తర్వాత కోరస్ సమరి రిపమ మణి పాని మప మరి ట్విల్స్ మీద బిట్టు పాప ప పాప ప ప కోరస్ పాప ప మరి మరి రి సా సా రి సరి పాప ప మరి మరి రి సా సా సప మని పస నిరి సమరి రి ప మ మని ప ని మ ప మ మరి ప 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 మరి మరి రి సా సా రి సరి ప ప ప మరి మరి రి సా సా. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఈ సాంగ్కి రాగం మధ్యమావతి బేసిక్స్. బిట్టు వరకు తాళానికి చూద్దాం. తాళం తిసిరగతి. సపమని పస నిరి సమరి రిపమ మని పని మప మరి ప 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 మరి మరి రి సా సా రి సరి ప ప ప మరి మరి రి సా సా సప మని పస నిరి సమరి రిపమ మని పని మ ప మ మరి ప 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 మరి మరి రి సా సా రి సరి ప ప ప మరి మరి రి సా సా. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. పల్లవికి స్వరములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పల్లవికి స్వరములు పని స స సా స స స రి స ని సా మరి పని స స సా స స స రి స ని సా మరి ప ప ప మ రి మరి రి స సా రి స రి ప ప ప మ రి మరి రి స సా పని ని స స ని స స ని స స ని స స స రి స ని ప పని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రే మ రి స నే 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 ని స రి స ప ని స స స స స స రి స ని స మ రి. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసుకునేటప్పుడు పని స స స స స స రి స ని అన్నా కాడ కింద రాసాను చూడండి. సరి గిరి స ని ని సా మరి సరి గిరి స ని ని సా మరి. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు అలా ప్లే చేసుకోండి, అందంగా ఉంటుంది. పని స స స స స స రి గిరి స ని ని సా మరి పని స స స స స స రి గిరి స ని ని సా మరి ప ప ప మ రి మరి రి స సా రి స రి ప ప ప మ రి మరి రి సా సా ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప రి ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి స రి ప ప ప మ రి మ రి రి స స ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి రి స ని ని స మ రి. పల్లవి తాళానికి తాళం తిస్రగతి. పని స స స స స స రి స ని స మ రి పని స స స స స స రి స ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి స రి ప ప ప మ రి మ రి రి స స ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి స రి ప ప ప మ రి మ రి రి స స ప రి ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప రి ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప రి ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి స ని స మ రి ప ని స స స స స స రి స ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి స రి ప ప ప మ రి మ రి రి స స. ఇప్పుడు చరణానికి స్వరములు. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చరణానికి స్వరములు. పని పమ పమ రి మరి సరి సని సరి రి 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 పని పమ పమ రి మరి సరి సని సరి స స స పని పమ పమ రి మరి సరి సని సరి రి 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 పని పమ పమ రి మరి సరి సని సరి స స స ని సరి మ మ మరి రి మ పని ని ని ప మ పని స స స రి ని స. ఇక్కడ కింద రాసాను చూడండి, ని సరి మ మ మరి అన్నాకాడ ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసుకునేటప్పుడు ని సరి మ మ మ మ మరి రే మ పని ని ని ప ని ని ప అన్నాకాడ రే మ పని ని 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 శ్రీ ప ని సరి మ మ మ మ మరి రే మ పని ని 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 శ్రీ ప. ఇన్స్ట్రుమెంట్ మీద కింద రాసాను చూడండి, ఆ విధంగా ప్లే చేసుకోండి, అందంగా ఉంటుంది. పని పమ పమ రే మరి సరి సని సరి రే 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 పని పమ పమ రే మరి సరి సని సరి స స స ని సరి మ మ మ మ మరి రే మ పని ని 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 శ్రీ ప మ పని స స స రి ని స.
ని స రే మ మ మ మ మ రే రే మ ప ని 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 స రే ప మ ప ని స స స ని ని సా ప ని ని స స ని స స ని స స ని స స స రి స రి ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రే మ రి స నే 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 ని స రి స. చరణం తాళానికి పని ప మ ప మ రే మ రి స రి స ని స రి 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 రే పని ప మ ప మ రే మ రి స రి స ని స రి స స స పని ప మ ప మ రే మ రి స రి స ని స రి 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 రే పని ప మ ప మ రే మ రి స రి స ని స రి స స స ని స రి మ మ మ రి రే మ ప ని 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 ప మ ప ని స స స రి ని స ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రే మ రి స ని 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 స రి స ప ని ప మ ప మ రి మ రి స రి స ని స రి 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 ప ని ప మ ప మ రి మ రి స రి స ని స రి స స స ప ని ప మ ప మ రి మ రి స రి స ని స రి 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 ప ని ప మ ప మ రి మ రి స రి స ని స రి స స స ని స రి మ మ మ మ మ రి రి మ ప ని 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 స ని ప మ ప ని స స స రి ని స ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స ని ప ప ని ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ని స స స స స స రి రి స ని ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి గ స రి ప ప ప మ రి మ రి రి స స ప ని ని స స ని స స ని స స ని స స స రి స రి ప ప ని ని స స ని స స ని స స ని స స స రి స రి ప ప ని ప మ రి రి మ రి స ని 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 స రి స ప ని స స స స స స రి స ని స మ రి ప ని స స స స స స రి స ని స మ రి ప ప ప మ రి మ రి రి స స రి స రి ప ప ప మ రి మ రి రి స స.
అలాగే ఈ సాంగ్ని బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్తాం సుఖినో భవంతు.